అంటే ఆశ్చర్యం అనిపిస్తుంది అనమాట. సింపుల్గా ఒక చిన్న రీసెర్చ్ చేస్తేనే ఇలాంటి విషయాలు తెలిస్తే, ఇంకా జీవోలు కనుక నిజంగానే పరిశీలిస్తే మనం అమరావతిలో ఏం జరుగుతుంది, ఏం జరగడం లేదు అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఇది ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం లాగా చీకటి జీవోలు కనపడకుండా పెట్టదు కదా. అంటే ఈ మాట వాళ్ళే చెప్తారు కాబట్టి. జీవో నెంబరు 1231 నుంచి 36 వరకు కొన్ని జీవోలు, 225, 226 ఈ రెండు జీవోలు. ఇవన్నీ దేనికంటే అమరావతిలో కొన్ని డెవలప్మెంట్ ప్రాజెక్టులు, 3 ప్యాకేజీలు, ఏవో టెండర్లకి ఆమోదం, ఇలాంటి కథనాలు వచ్చి ఉంటాయి, మీరు చూసి ఉంటారు. కానీ ఎవరు కూలంకషంగా చెప్పి ఉంటారు చూడండి. 7,500 కోట్ల రూపాయల మేర రుణాన్ని National Bank for Infrastructure and Development అనే ఒక బ్యాంకు ఇచ్చేసింది, సిఆర్డిఏకే చెక్ ఇచ్చింది. దానికి కూడా క్యాబినెట్ ఆమోదం తెలిపింది. అలానే జీవో నెంబర్ 225 మరి ఏదో 26, ఆ జీవో ప్రకారం పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి 1,500 కోట్ల రూపాయలు లోన్ తీసుకుంటుంది. 1,500 కోట్ల రూపాయలు దీనికి గవర్నమెంటే గ్యారంటీ ఇవ్వబోతుంది. అంటే ఈ రెండే చూస్తే మనకు 9,000 కోట్ల రూపాయలు రుణం అమరావతి కోసమే అని అర్థమవుతుంది. ఇంకా అంతకుముందు ఎంత లోన్ తీసుకుంది ఏంటి అనేది మన మాన్యులు విఘ్నులు అయినటువంటి మన వీక్షకులకి తెలుసు, ప్రత్యేకంగా చెప్పక్కర్లా. నాబార్డు ఎంత ఇచ్చింది, పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఎంత ఇచ్చింది, ఏడీబీ ఎంత ఇచ్చింది, వరల్డ్ బ్యాంక్ ఎంత ఇచ్చింది. ఇప్పుడు ఈ జీవో నెంబర్ 1231 నుంచి 36 వరకు కనుక చూస్తే వాటిలో ఏమేమి ఉన్నాయి అంటే ఏదో ప్యాకేజీలుగా విడగొట్టి ఒక్కొక్క ప్యాకేజీని టెండర్లు పిలవడం ద్వారా ప్రాజెక్టులు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఇవి చేస్తున్నాయి కదా. వాటిలో భాగంగా రెండు అద్భుతమైన విషయాలు తెలిసినాయి అన్నమాట. ఒకటి, 595 కోట్లు ఖర్చుతో వరద పంపింగ్ యూనిట్, ఇంకొక వరద అనమాట. వరదని అంటే వరద నీటి పంపింగ్ స్టేషన్ని రెండవ దాన్ని ఏర్పాటు చేయబోతున్నారట. దానికి 8,000 క్యూసెక్కుల అదనపు సామర్థ్యం ఉంటుందట 595 కోట్లతో. వినండి గట్టిగా. ఇది ఒకటి, దీనికి ఆమోదం తెలిపారు. తొందరలోనే టెండర్లను పిలుస్తారు దీనికి 595 కోట్లకి. అట్లానే ఈ మధ్య కాలంలో బాగా మన ప్రభుత్వం గురించి గొప్పగా చెప్పుకుంటుంది, రాబోయే రోజుల్లో ఇదే మిగులుతుంది ఇంకేమి లేదు అనే క్వాంటమ్ కంప్యూటింగ్. క్వాంటమ్ కంప్యూటింగ్కి సంబంధించి ఏంటంటే పనులు తొందరగా పూర్తి చేయడానికి 99 కోట్ల చిల్లర ఎంతో నిధులు విడుదల చేసేందుకు ఆమోదం తెలిపారట. ఇది నవంబరు 13, 2025 ఈ సమయానికి ఉన్న వార్త. అంటే ఒక 2 రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు క్వాంటమ్ కంప్యూటర్ రెడీ అయిపోయింది, ఇంకా షిప్మెంటే మిగిలింది అన్నారు. మరి షిప్మెంటే మిగిలింది, మళ్ళీ ఇక్కడ పనులు పూర్తి చేయడానికి 99 కోట్ల చిల్లర నిధులు విడుదల చేయటం ఏంటి అంటే, బహుశా ఏంటంటే జనవరి కల్లా పూర్తి చేస్తామన్నారు కదా, ఆ జనవరి కల్లా పూర్తి చేసేది ఏమై ఉండొచ్చు? దీనికి సంబంధించినటువంటి కన్స్ట్రక్షను, ఆ కన్స్ట్రక్షన్ పూర్తి చేయడానికి ఈ 99 కోట్లు అనాలి. మరి నవంబరు 13 నుంచి జనవరి 14 లోపు ఈ 2-3 నెలల్లోనే ఇది పూర్తవుతుందా? ఏమో, ఫాస్ట్గా డబ్బులు కనుక రిలీజ్ చేస్తే ఎందుకు అవ్వదు, అవుతుంది. ఈ రెండు విషయాలు డబ్బులకి సంబంధించినవి. ఇక అమరావతిలోనే ఈ ప్యాకేజీ నెంబర్లు ఉన్నాయి కదా, 45, 46, 47, 48 ఇట్లాంటి ప్యాకేజీల్లో ఒకటి సీవరేజ్ ప్లాంట్ నిర్మాణాని కోసం అని చెప్పేసి కొంత నిధులను కేటాయించారు. ఎంత 250 కోట్లు ఎంత ఒక్కొక్క ఏమంటారు ఈ ప్రాజెక్టులో జోన్లో భాగంగా జోన్లుగా విభజించి చేస్తున్నారట. అందులో ఎవరికి ఇచ్చారంటే మెగా ఇంజనీరింగ్ కంపెనీకే ఈ ప్రాజెక్టులు కట్టబెట్టారు. అది ఏం జరుగుతుంది అంటే ఇప్పుడు అర్థమవుతుంది కదా ఏం జరుగుతుంది అనేది. ఇదిగో ఇవి జరుగుతున్నాయి, వీళ్ళకి ప్రాజెక్టులు ఇస్తున్నారు, ఇన్ని డబ్బులు లోన్లు తీసుకుంటున్నారు, పనులు చేపిస్తున్నారు, ఏం జరగడం లేదు. అక్కడున్న రైతులకను ల్యాండ్ పూలింగ్లో మేమేదో కోల్పోయాము, మా హక్కులు కోల్పోయాము, 11.5 ఏళ్ళు అయింది, ఇంకొన్ని రోజులు మేము ఇలానే ఉండాలని బాధ వ్యక్తం చేస్తున్నారు కదా శివరామకృష్ణయ్య గారి లాంటి వాళ్ళు. వాళ్ళకి తెలియాలి అక్కడ ఏం జరుగుతుంది. మరి ఎంత ఇంత డబ్బులు లోన్లు తీసుకొస్తున్నా, ఇదంతా జరుగుతున్నా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కే ఇదంతా ఖర్చు అయితే మరి వాళ్ళవి ఎప్పుడు డెవలప్ అవుతాయి? డెవలప్మెంట్ అంటే నేను అనేది పూర్తిగా ఒక ఫ్లాట్ లాగా డెవలప్ చేసి ఇవ్వగలిగితే వాళ్ళు వాటిని సొమ్ము చేసుకోవటము, దాని నుంచి ప్రయోజనం పొందటము ఎప్పుడు జరుగుతుంది? ఇది కదా వాళ్ళ బాధ. వాళ్ళ ఒక ప్రయోజనం కోసం ఇచ్చారు, ఆ ప్రయోజనం నెరవేరితే వారికి ప్రయోజనం నెరవేరుతుంది, లాభం వస్తుంది. ఇది ఏ రైతైనా ఆలోచించేదే, రైతు కాకపోతే ఇంకొకళ్ళైనా సరే. కానీ నేను ముందు చెప్పాను కదా, ఏం జరుగుతుంది, ఏం జరగడం లేదు. ఏం జరుగుతుంది? ఇదిగో పలానా కంపెనీకి మాత్రం టెండర్లు చక్కగా దక్కించుకున్న కంపెనీలు పనులు పూర్తి చేసుకుంటున్నాయి, వాళ్ళకి నిధులు కూడా విడుదలవుతున్నాయి. పలానా చోట నుంచి పలానా చోట నుంచి లోన్లు కూడా తీసుకురాగలుగుతున్నారు. కొన్నిటికి ప్రభుత్వం గ్యారంటీ ఇవ్వగలుగుతుంది, కొన్నిటికి ఇంకేదో రూపంగా గ్యారంటీ దక్కుతుంది. అయితే మరి నిజంగా రైతులు ఆశించిన ప్రగతి ఉందా, ఫాస్ట్గా జరుగుతున్నదా అంటే వాళ్ళే చెప్పాలి. నేను చెప్పిన ఈ డేటా లెక్కలు అన్నీ ఓపెన్ సోర్స్లోనే ఉన్నాయి, చూసుకోవచ్చు కావాలంటే.